Ganga mineral water.
Yes.
Sky super market నుంచి కాల్ చేస్తున్నాం. వాటర్ క్యాన్స్ ఎప్పుడు ఇస్తారు?
ఓ సారీ సార్, నా బ్రో విశ్వ అర్జెంటుగా నన్ను చోటకు రమ్మన్నాడు. నాకు తెలిసి అది బల్క్ ఆర్డర్ అయి ఉంటుంది. ఆ పని అయ్యాక మీ డెలివరీ పని చూస్తాను.
హలో, ఏం మాట్లాడుతున్నారు? వెంటనే నీళ్ళు రావాలి.
వెంటనే నీళ్లు రావాలా? ఓ కిలో ఉల్లిపాయలు తీసుకున్న వాళ్ళు కళ్ళలోంచి వస్తాయి. పెట్టవయ్యా ఫోను. రే జపాన్, వాటర్ can delivery చేయడానికి వెళ్ళి నన్ను అర్జెంటుగా ఫోన్ చేసి కాల్ ట్యాక్స్ కన్నా స్పీడ్గా ఎందుకు రమ్మన్నట్టు?
Dance baby.
Dance అంటే మనకు నచ్చదని తెలుసుగా.
ఎందుకురా నీకు డాన్స్ నచ్చదు?
ఎందుకంటే నాకు రాదు. రే జపాన్, విశ్వ బాయ్స్ ఎక్కడున్నారు? రే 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 బండి డెలివరీకి వెళ్ళాలరా.
రే వెనక్కి వెళ్ళరా.
One two three four. Hello sir, ఏం కావాలి?
ఏంటో ఏం చేస్తున్నారు? ఇది ఫ్యాక్టరీ అయినా?
నాన్న మీద ఒట్టేశావని ఎందుకురా తెలుగమ్మాయి కోసం వెతుకుతున్నా? ఒక ఫారిన్ గర్ల్ని చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
అది జన్మకు జరగదు.
ఏ
ఎందుకంటే దొరకదు. ఇక్కడ పదేళ్లకే బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు. నేను ఆ రేంజ్కి దిగజారి.
మరైతే ఫారినే వేస్ట్ అంటావా?
తప్పుగా అనుకుంటున్నావు జపాను. సరుకు సెంటు అయితే ఫారెన్ ప్రోడక్ట్ ఓకే. పెళ్లి విషయానికి వస్తే అది మేడ్ ఇన్ ఏపీ అయి ఉండాలి.
ఏంట్రా నువ్వనేది?
మొగుడు తాగొచ్చి తలుపు తట్టి పెళ్ళాం తెరిచిందంటే అది మనూరమ్మాయి. పెళ్ళాం తాగొచ్చి తలుపు తట్టి మొగుడు తెరిచాడంటే అది ఫారెన్ అమ్మాయి. అందుకే నేను మనూరమ్మాయిని వెతుకుతున్నా.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు. వాటర్ క్యాన్స్ ఇదే ఫ్యాక్టరీ?
రే, అక్కడెవడ్రా గొడవ చేసేది?
మా కస్టమర్కి ఎవరు సమాధానం చెప్తారు?
హీ కస్టమర్ రా, మన మీద కంప్లైంట్ చేస్తున్నాడు.
కస్టమరా?
నేను మీతో మాట్లాడడానికి రాలేదు. మీ ఓనర్ ఎక్కడా?
ఉన్నారు sir. Sir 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 please sir, నా మాట వినండి సార్, తప్పకుండా పంపిస్తాం, అడ్జస్ట్ చేసుకోండి సార్.
Call Vishwa. Vishwa ఎక్కడా? వేర్ is విశ్వ? విశ్వ ఎక్కడా? విశ్వ,
Sir sir sir
ఏ కిషోర్ ఎక్కడా? Where is Kishore? ఏయ్
ఏ విశ్వ.
ఏంటి బ్రో, ఏం చేస్తున్నావు ఇక్కడ? నిన్న అన్ని ఫోన్లు వచ్చినా డెలివరీ చేయలేదా? ఇదేమైనా కంపెనీ లేకపోతే ఇలాగే జరుగుతూ ఉంటే అందరినీ బయటికి పంపించేసి కంపెనీ టోటల్ గా క్లోజ్ చేయాల్సిందే. నీకు తెలుసుగా నాకు డిసిప్లినే చాలా ముఖ్యం. ఏంటి చూస్తున్నావు?
నిన్నేరా చూస్తున్నాను.
పో పో, చూసించాలు. టైంకి ఇవాళైనా సరిగ్గా డెలివరీ చేయి. పో పో. నమ్మలేకపోతున్నారా? నేనే వెళ్ళి చెక్ చేస్తాను.
మనూరి రాజకీయాలకు కావాల్సిన అన్ని లక్షణాలు నీకు వచ్చేసాయి bro.
Two four six eight. Is that good for the day?
That's good for the day, mate.
Okay buddy, see ya.
See you.
Hey, look there! It's Telugu boys! Hi!
That was awesome.
వెళ్ళి పని చూసుకోండి.
ఈ ఊర్లో ఎక్కడ చూసినా తెలుగు బాయ్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఒక స్టెప్ వేశారు కదా, ఛాన్సే లేదు. పొద్దున్నే యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్ మన ఊరు ముసలమ్మ ఒకటే విశ్వ. ఒక్క విషయం తెలిస్తే ఊరంతా టామ్ టామ్ చేస్తుంది.
What's wrong with these people, mate?
The whole of Sydney loves them. How can we eliminate them now?
Hi Vishwa, మనం డాన్స్ కాంపిటీషన్ లో సెలెక్ట్ అయ్యాం. ఎందుకు అలా వెళ్తోంది?
అందరితోటి మాట్లాడి కన్విన్స్ చేసి మిమ్మల్ని కాంపిటీషన్కి సెలెక్ట్ చేశాను.
Thank you sir.
Thank you sir.
It's okay. ఇది మీ టాలెంట్ వల్ల దొరికిన అవకాశం. ఈవెంట్కి ఇంకా వన్ మంతే ఉంది. బాగా ప్రాక్టీస్ చేయండి.
Okay sir.
మీ డాన్సర్స్ లిస్ట్ ఇవ్వండి.
Sure sir.
Hey, mate, you okay?
I'm good. I'm just placing it.
Okay, cool.
Hi, Indian spices ఎక్కడున్నాయి?
Madam, the Indian spices are on the other rack.
Thanks.
Hello.
Stock check చేశారా?
Mm.
Left left.
Bro, ఈ అడ్రస్ అయినా వెళ్ళి చూడు.
Yes, okay. Hello sir. Sir sir
ఎందుకు నా కూతుర్ని ఫాలో చేస్తున్నావు చెప్పు.
నాన్న నాన్న ఇతను కాదు. Wait wait, sorry, so sorry. నేను వేరే ఎవరో అనుకుని I really apologise. తప్పుగా అనుకోకండి.
మన రెస్టారెంట్కి మినరల్ వాటర్ సప్లై చేయమని నేనే ఫోన్ చేసి రమ్మన్నాను. వీళ్ళని పట్టుకొని. తను మా అమ్మాయి మీరా.
హాయ్.
హాయ్.
అమ్మలేని బిడ్డ, గారంగా పెంచాను. అందుకే ఎవరో ఫాలో చేసి ట్రబుల్ చేస్తున్నారని చెప్పగానే టెన్షన్ అయ్యాను. I'm sorry.
ఒకవేళ అమ్ముండి ఎవరన్నా ట్రబుల్ చేస్తే ఓకేనా సార్?
ఇతనే మా కుక్, తెలుగువాడే, బాగా వంట చేస్తాడట.
It's okay
ఇక్కడ దొరికాడు. ఒక్కొక్కడిగా టెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ తీసుకోండి.
I'm Vetakura Marthandam, son of Thotakura Marthandam. నేను వంట మొదలు పెట్టానంటే అందరి నోళ్లలో నీరూరుతుంది.
ఎందుకు నీ మొహాన్ని ఉమ్మడానికా?
సార్. ఇవాళ నుంచి మీకు ఎప్పుడు ఎంత స్టాక్ అవసరం అవుతుంది?
ముందొక హండ్రెడ్ బాటిల్ సప్లై చేయండి. తర్వాత డిమాండ్ని బట్టి నేనే ఆర్డర్ చేస్తాను. టూ డేస్లో ఓపెనింగ్. తీసుకోండి. అదేంటి గంగా మినరల్ వాటర్?
మా అమ్మ పేరు సార్.
Oh nice. గంగను సౌత్ ఇండియాకి తీసుకురాలేకపోయారు, మీరు ఆస్ట్రేలియాకి తెచ్చారు.
ఓకే సార్, ఇక మేము బయలుదేరతాం.
Okay sir.
కూర్చోండి కూర్చోండి. అలా ఊరికే వెళ్ళిపోతే ఎలా?
ఓ, కాఫీకి డబ్బులా?
డబ్బులు కాదు, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఓ, బ్లాక్ కాఫీ సూపర్గా ఉంది సార్. సార్ నిజమే సార్, బ్లాక్ కాఫీ సూపర్గా ఉంది. ఏ ఏమైంది?
అది కాఫీ కాదు, రసం.
ఇన్ని రోజులుగా నా కలల్లోకొచ్చి కాల్ షీట్ ఇచ్చినందుకు thanks.
రేయ్, ఎందుకురా చించేస్తున్నావు?
నేను ఫిక్స్ అయ్యాను.
ఫిక్స్ అయ్యావా?
ఓ అమ్మాయి తన ప్రాణాల్ని పణంగా పెట్టి నా ప్రాణాల్ని కాపాడిందంటే దాని పేరు లవ్వేగా.
అలా అనిపించట్లేదు నాన్న.
నీకనిపించదు నాన్న, నిన్ను వాళ్ళ నాన్న మాటలతో వాయించాడు. ఆ గ్యాప్లో ఆ పిల్ల నన్ను ఫిడేలు వాయించింది.
ఊరికే కన్ఫ్యూజ్ అవ్వకు బ్రో. చూస్తేనే లవ్ అనుకుంటే ఎలా? తను నీ దగ్గరకు వచ్చి లవ్ చేస్తానని చెప్పిందా?
తొందరలోనే చెప్తుంది. I'm waiting.
Excuse me uncles, నేను నా లవర్ని ఫాలో అవడానికి వెళ్తున్నాను. మీరెందుకు నన్ను ఫాలో అవుతూ వస్తున్నారు?
ఏంటి నీలవరా?
మీరా నేను లవ్ చేస్తుందా?
ఇప్పుడే రోజు ఇచ్చి నా లవ్ ప్రపోజ్ చేయబోతున్నాను. మీరంతా ఎర్ర పువ్వులతో బయలుదేరారు ఎక్కడికి? మీ ఫ్రెండ్ ఎవడన్నా చచ్చాడా?
హలో, మేము కూడా మీరాకు లవ్ చెప్పడానికి వెళ్తున్నాం.
అంకుల్స్, మీకు అసలు మనస్సాక్షి లేదా? మీరు కిక్కిరిసిన బస్సు ఎక్కినా చిన్నపిల్లలు లేచి సీట్ ఇచ్చేవై సీటు కింద పెట్టుకుని ఇప్పుడు మీకు లవ్వా? It's too bad.
ఏంటి, ఈ ఏరియాకు ఒక తెలుగు అమ్మాయి రాకపోతుందా, మాలో ఒకరిని లవ్ చేయకపోతుందా అని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం. నువ్వేంటి సడన్ గా?
రే బట్టతల బడుద్దాయి, ఎన్నో రోజులు కాదు ఎన్నో ఏళ్ళని చెప్పు.
ముందు నీది ఈ ఏరియా కాదు, మమ్మల్ని అందరిని రిజెక్ట్ చేస్తేనే నువ్వు ట్రై చేయగలవు. వెళ్ళి లైన్లో నిలబడు.
ఏంటి మీ మొహాలకు రిజెక్ట్ కాక సెలెక్ట్ అవుతారా?
ఏంటి బ్రో, ముఖ్యమైన స్టెప్ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎందుకు ఇలా వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
ఏం స్టెప్ బ్రో, డాన్స్ అన్న పేరుతో చిమ్మిన ఇల్లే మళ్ళీ మళ్ళీ చిమ్ముతున్నారు. ఇలా చూడు, లవ్లో నేను స్టెప్ బై స్టెప్ డెవలప్ అవడానికి ఐడియా ఇచ్చి ఆ తర్వాత నీ స్టెప్లను వేసుకో.
బ్రో, అమ్మాయిల వెంట మనం పడకూడదు, వాళ్లే మన వెంట పడేలా చేయాలి.
అమ్మాయిలు నా వెంట పడాలంటే నేను వాళ్ళ హ్యాండ్ బ్యాగ్ కొట్టేసి పరిగెత్తాలి.
ఇలా చూడు కిషోర్, తను నిన్ను ప్రేమిస్తుంటే తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
Excuse me. Hi.
Bro,
Factory అన్నారు, చూడ్డానికి డాన్స్ స్టూడియో లాగుంది.
Factory profession, dance passion.
Oh nice. అంటే మీరు షోస్ అవి చేస్తారా?
అవును, మేము ఇక్కడ చాలా ఫేమస్. ఈ తెలుగు అబ్బాయి టీం పేరు మీరు వినుంటారే.
ఆ పేరు ఎప్పుడు వినలేదే.
ఏంటి నా కోసం ఎంత దూరం వచ్చారు? తెలిస్తే నేనే వచ్చేవాడిగా.
లేదు, నేను మీకోసం రాలేదు, ఆయన కోసం వచ్చాను.
ఓకే ఓకే, నవ్వుకి నవ్వుకి చెల్లు.
ఎక్స్క్యూజ్ మీ, చెప్పండి ఏంటి విషయం?
రెస్టారెంట్ ఓపెనింగ్ రేపు ఉదయం, అందుకే సప్లైస్ అందరినీ నాన్నగారు ఇన్వైట్ చేయమని చెప్పారు. వచ్చేయండి తప్పకుండా.
Yeah yeah yeah
ఏమి తినకుండా రండి.
ఏ అక్కడ అందరికీ బ్లడ్ టెస్ట్ చేయబోతున్నారా?
అయ్యో లేదండి, బ్రేక్ఫాస్ట్ అక్కడ.
ఓ ఓకే ఓకే.
వచ్చేయండి తప్పకుండా.
sure sure.
మీరు కూడా.
బ్రో, తను నీకోసం రాలేదు, నిన్ను ఇన్వైట్ చేసే సాగుతో నా కోసం వచ్చింది.
అవునవును, తను నీ కోసమే వచ్చింది, నువ్వే వెళ్ళొచ్చే.
Yes.
చూసుకో, రసాన్నే కాఫీగా ఇచ్చిన వాళ్ళు.
సో what bro, love కోసం కంకర రాయినైనా కారపొడితో మెక్కేస్తా.
కావాలంటే నువ్వు మెక్కు, నేనెందుకు మెక్కాలి?
నువ్వు మెక్కాలి, ఎందుకంటే నువ్వు నా బ్రో.
అంతా రెడీయా?
ఎప్పుడో రెడీ, వచ్చి టేస్ట్ చూడండి. <laughs> ఇదేంటో చెప్పండి.
Curd rice.
Upma sir.
ఏమయ్యా ఈ కర్మ ఏంటయ్యా?
కర్మ కాదు సార్, కుర్మ. మీరు చేస్తుంది తప్పండి. ఇది కూడా తెలియకుండా హోటల్ నడపడానికి ఎలా వచ్చారో నాకేం అర్థం కావడం లేదు.
నేను హోటల్ నడపడం తప్పు కాదయ్యా, నీలాంటి వాడిని లోపలికి రానిచ్చాను చూడు, అది తప్పు.
Follow me.
నాకు నాకు ఇంకొంచెం వడ్డించండి.
ఫుడ్ చాలా బాగుంది.
హలో హలో, నన్ను కొంచెం పట్టించుకోండి.
ఒక్క నిమిషం.
వెయిట్ వెయిట్, వస్తున్నా. మీకేం కలర్ కావాలి? రెడ్ కలర్ లాస్ట్ స్పూన్ ఎవరికైనా కావాలా?
ఇదిగో వీడికి కావాలంట.
ఆగండి ఆగండి, పక్కన ఏదైనా హాస్పిటల్ ఉందా?
పక్కనే ఉంది, వాకింగ్ డిస్టెన్స్.
సరే పెట్టి చావు.
ఫుడ్ చాలా బాగుంది.
అన్ని కలర్స్ ఖాళీ అయిపోయాయి.
మింగి తగలడు.
అయ్యో, దిగులు పడకు బాబు, రేపురా కలర్ కలర్ గా వెరైటీగా చేసి పెడతా.
రేపు కూడానా?
రేపు కూడా వస్తాం.
గాడిదకేం తెలుస్తుంది గంధం వాసన. ఇంత తక్కువగా ఉండమని నా చేతులు కట్టిపడేశారు.
వంటలా చేసినందుకు న్యాయంగా నీ చేతుల్ని కొట్టి పడేయాలరా, కట్టి పడేయడం తప్పే.
హాయ్ మీరా.
హాయ్ విశ్వ.
ఏంటది మీరానా?
చెప్పండి.
ఏమైంది? మీరేమీ తినలేదు? ఫుడ్ బాలేదా?
అదేం లేదు, నేను ఉదయం జస్ట్ కాఫీ మాత్రమే తాగుతానండి.
మీ ఫ్రెండ్స్ అందరూ ఏమన్నారు? బాగుందన్నారా?
మీరా ఫుడ్ ఎలా ఉందని అడుగుతోంది.
సూపర్ గా ఉందని చెప్పరా.
సూపర్ గా ఉందట, డైలీ వస్తాట.
ఓ thank you.
నేనెప్పుడు చెప్పాను?
అప్పుడు చెప్పావుగా బ్రో.
అది అప్పుడు బ్రో.
హలో
చెప్పండి.
Can I ask you something?
అడగండి.
If you don't mind.
Don't mind.
నేను
చెప్పండి. మీరు
మీ
మా
డాన్స్ టీంలో మెంబర్ అవ్వచ్చా?
షూర్ అండి, షూర్.
Oh, thank you, thank you so much.
రండి.
ఏంటి బ్రో షూర్ రమ్మంటున్నావు?
అదే మీరాకి డాన్స్ అంటే బాగా ఇష్టమట. మన డాన్స్ టీంలో జాయిన్ అవ్వాలని ఆశపడుతోంది. నీకెలాగూ డాన్స్ అంటే పడదుగా.
పడదు కాదు బ్రో, రాదు.
రెండు ఒకటే, వదిలే. ఏంటి బ్రో, వాటర్ డెలివరీ చేయడానికి వెళ్ళలేదా?
హోల్ మొత్తం ఆస్ట్రేలియానే ఓ వారం ఒంటికి పోవడానికి అవసరమైన మొత్తం వాటర్ క్యాన్సర్ని నిన్నే డెలివరీ చేశాను బ్రో.
మీరాని చూడ్డానికి రెస్టారెంట్కి వెళ్ళా?
అది రెస్టారెంట్ అనకు బ్రో, యమధర్మరాజుకు జనాన్ని పట్టించే ఏజెన్సీ అను.
మరి మీరాని ఎక్కడ మీట్ అవుతావు?
మన డాన్స్ క్లాస్లో.
ఏంటి బ్రో, నీకు డాన్స్కి బాగా దూరం కదా బ్రో.
ఎంత దూరమో చెప్పు బ్రో, నేను ఆటో వేసుకుని వచ్చేస్తాను. దయచేసి నాకు డాన్స్ నేర్పించు బ్రో.
బ్రో డాన్స్ చాలా కష్టం బ్రో.
ఏంటి పెద్ద డాన్స్? ఇటేపు అటేపు తలదిప్పేగా ఆంధ్రాలో పెద్ద స్టార్స్ అయ్యారు.
ఎవరు బ్రో అది?
ఎట్టకారం. ఇలా చూడు బ్రో, మైకేల్ జాక్సన్ స్టెప్పుల్లో రెండు స్పూన్లు, ప్రభుదేవ స్టెప్పుల్లో ఒకటిన్నర స్పూను, నీ స్టెప్పుల్లో అర స్పూను మొత్తం వేసి కలిపి మీరాని ఇంప్రెస్ చేసే లెవెల్లో కొత్త స్టెప్ రెడీ చేయి. నేను వెళ్ళి స్ట్రెస్ చేసి చేసి వస్తా. Bro, what is this? ఈ సొట్ట తలగాళ్ళని ఇక్కడ ఎందుకు చేర్చావు?
నేనెక్కడ చేర్చాను రా
బోసినోరు కమింగ్ సూన్ అలాగని నోటి కింద బోర్డు పెట్టే వయసు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి డాన్స్ అవసరమా? వీళ్ళని తన్ను తగలేస్తాను చూడు.
బ్రో. లవ్లో కాంపిటీషన్ ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు వాళ్ళకంటే బెస్ట్గా ఆడావంటే మీరా ఇంప్రెస్ అయిపోతుంది.
స్టాప్. మూమెంట్ అన్న పేరుతో మోకాలు చెప్పి తిరిగినట్టుగా ఆడుతున్నారు. మూమెంట్ అంటే ఎలా ఉండాలో తెలుసా? మ్యాన్లీగా ఉండాలి. చూస్తారా? రే ప్రియమైన శిష్య, ఓ మూమెంట్ వేయరా. ఆడి ఎంతో కాలమైంది.
ఏంటి వీడు గొంతు కోసిన గొర్రెలా కొట్టుకుంటున్నాడు?
హాయ్.
హాయ్. ఏంటండి మీరు మాత్రం ఒంటరిగా వస్తున్నారు? మీ సైన్యం ఏది?
వాళ్ళు నా సైన్యమేం కాదు, మేమందరం ఒకే ఏరియాలో ఉన్నాం. వాళ్ళు నా వెంట ఎందుకు పడాలి?
ఓ, కొంచెం బ్యాక్ సైడ్ చూడండి.
Excuse me, two minutes.
Sorry, you you continue. ఏంటండి ఏదో చెప్పారు, అందరూ అప్సెట్ అయి వెళ్తున్నట్టున్నారు, ఏమైంది?
ఓ నిజం చెప్పాను.
ఏంటది?
ఏం కావాలి మీ అందరికీ?
మేమంతా ఈ ఊరు బ్యాచులర్స్. ఒక తెలుగు అమ్మాయి రాకపోతుందా? ఆ అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకోకపోతామని ఎన్నో ఏళ్లుగా వెయిట్ చేస్తున్నాం.
అందరం కలిసి ఒకేసారి ట్రై చేస్తాం. మాలో ఎవరైనా అమ్మాయికి నచ్చితే మిగతా వాళ్ళని వదిలేస్తాం. అదే మా మధ్యనున్న gentleman agreement.
What? I love you అని చెప్పడం విన్నాను. జీవితంలో మొదటిసారి we love you అని చెప్పడం వింటున్నాను. Okay okay, stop stop. మీలో ఎవరినైనా లవ్ చేయడానికో పెళ్లి చేసుకోవడానికో ఆయన ఒప్పుకోవాలి.
మీ నాన్నే కదా మేడం, అది మేము చూసుకుంటాం.
మా నాన్న కాదండి, నా హస్బెండ్.
నిజంగానా?
నిజంగానా?
రండి బాబు రండి.
ఏంటి బాబు, ఏం వడ్డించమంటారు?
వద్దు, నేను స్టాక్ చెక్ చేసి వెళ్దామని వచ్చాను.
అన్నీ అలాగే ఉన్నాయి, చెక్ చేసుకోండి.
మీరా లేదా? మీ నాన్న లేరా?
లేరు, ఆయన బయటికి వెళ్ళారు. ఏమైనా తీసుకుంటారా?
Can have some water?
కూర్చోండి, తెస్తాను.
Thank you. మెట్టెలు తాళి పెట్టుకోకపోవచ్చు, కానీ ఫోటో కూడా పెట్టుకోకుండా ఉంటారా?
ఎవరి ఫోటో?
మీ హస్బెండ్ ఫోటో.
మీరు నా హస్బెండ్ ఫోటోని చూడాలా? My husband Sam Anderson.
ఇతనా?
Yeah, very smart కదా, కొంచెం షై, కానీ ఆంధ్రప్రదేశ్లో పెద్ద star.
ఓ Oh
Look at him, how cute is dancing, no కదా? You know what, నన్ను మైండ్లో పెట్టుకుని ఈ డాన్స్ చేశారంట.
ఏహే,
ఎవడు బ్రో వీడు? మల్టీ స్టార్ తమ్ముడు పల్టీ స్టార్ లాగున్నాడు. వీళ్ళంతా ఆలీబాబా నలభై దొంగల్లా ఎక్కడుంటారో కూడా తెలీదు. సడన్ గా వచ్చి మన జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు.
ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్టార్ అట. ఈ డాన్స్ మీరని తలుచుకునే చేశాట.
ఏంటి ఇది డాన్సా? మరెందుకు సైకిల్ వీల్ బెండ్ అయినట్టు వంగి ఆడాలి, పడుకుని ఆడాలి, మోకాళ్ళ మీద ఆడాలని మా ప్రాణాలు తోడేస్తున్నావు? అలా చూడు, కీ చైన్ తిప్పుతున్నట్టు చెయ్యి ఆడిస్తూ, చెట్టు ఆడిస్తూ, వర్షంలో తడిసిన కాకిలా భుజాలను ఆడిస్తూ మీరా లైన్లో పెట్టుకుపోయాడు. పోరా నువ్వు నీ డాన్సు.
ఇది పోయిన వారం సప్లై చేసిన దానికి పేమెంట్.
Okay sir.
ఈ వారం మరో హండ్రెడ్ బాటిల్స్ కావాలి. క్యాష్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి.
Sure sir.
Hello sir, payment నేనే వచ్చి తీసుకునేవాడినిగా.
Hi Vishwa, ఇందులో ఏముంది, మీ ఆఫీస్ ఫ్యాక్టరీ చూసినట్టు ఉంటుంది కదా అని నేనే వచ్చాను.
Any time sir, please.
Very classy house.
Thank you sir.
నేను ఇలాగే అన్ని క్లాస్గా ఉండడానికి ఇష్టపడతాను. కానీ ఒక చిన్న కొరత, కుక్ విషయంలోనే మిస్ చేశాను.
కుక్కను మాత్రమే మిస్ చేశారా?
వేరే ఏం మిస్ చేశాను?
మరి ఇంకేంటి సార్, మీరు మాత్రం మంచి క్వాలిటీ లైఫ్ లీడ్ చేస్తున్నానంటూ మీ అమ్మాయికి మాత్రం ఎందుకు సార్ ఇలాంటి భర్తని చూసి?
మా అమ్మాయికి భర్త. What non sense! నా కూతురికి ఇంకా పెళ్ళి అవ్వలేదే.
ఓ
ఈ సంవత్సరం ఒక మంచి అబ్బాయిని చూద్దాం అనుకుంటున్నాను.
ఓహో,
హాయ్ విశ్వ,
హే,
ఏంటి ఎవరు రాలేదు?
అందరూ బిజీ ఫ్యాక్టరీలో.
రిహర్సల్ ఉంది కదా.
ఉంది. మీరేమో ఇక్కడున్నారు, మీ హస్బెండ్ అక్కడున్నారు. ఎలాగండి మీ ఇద్దరి మధ్య సెట్ అవుతుంది?
ఏం చేయమంటారు, నేను వచ్చేయండి వచ్చేయండి అంటూనే ఉన్నాను, కానీ ఆయన వర్క్ షూట్లంటూ ఎప్పుడూ బిజీగా ఉంటారు.
ఫోన్ కూడా ఎప్పుడు చేయరా?
ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు చేస్తారు, కానీ ఫోన్ చేస్తే వదలనే వదలరు. I love you darling, miss you బంగారం అని మాట్లాడుతూనే ఉంటారు. ఉదయం కూడా నేను ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదు, బిజీగా ఉన్నారనుకుంటా. అందుకే నేను అప్సెట్గా ఉన్నాను. Ready Vishwa, let's start.
Yeah,
One sec. Hello
Hello, నేను శామ్ని.
శామా? ఏ శామ్?
శామ్ ఆండర్సన్ అండి, మీ హస్బెండ్. ఎందుకండి అలా కట్ చేశారు? మాట్లాడండి.
నేను మాట్లాడను, నేను అప్సెట్గా ఉన్నాను, నేనెందుకు మాట్లాడాలి?
ఏంటండి మీకోసం ఊరు నుంచి. అరే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లం ఏంటండి? మాట్లాడండి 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 మాట్లాడండి.
విశ్వ
ఏంటి బంగారం కట్ చేసేసావు? I love you రా.
అయ్యో ఏంటండి మీరు చెప్పినట్టే మాట్లాడుతున్నారు. మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడరా, నీ గొంతు వినడానికేగా ఫోన్ చేశాను.
ఏమంటే నేను బిజీగా ఉన్నాను, తర్వాత
ఆవిడ బిజీగా ఏం లేదు, మాట్లాడండి మాట్లాడండి.
చెప్పండి ఏంటి విషయం?
ఏం లేదు బంగారం, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను, అందుకే వచ్చేసాను.
వచ్చేసారు. ఎక్కడున్నారు అడగండి.
ఎక్కడ ఎక్కడున్నారు?
ఆస్ట్రేలియాలో.
ఎక్కడ అడగండి, ఎక్కడ అడగండి అడగండి.
ఆస్ట్రేలియాలో ఎక్కడ?
అది సర్ప్రైజ్, వెనక్కి తిరిగి చూడు.
బంగారం నా బుజ్జి బంగారం.
వా.
కాలేం
నేను అబద్ధం చెప్పాను, నాకు పెళ్లి కాలేదు. ఇతను ఎవరో నాకు తెలియదు. పట్టుకోండి పట్టుకోండి ప్లీజ్, పట్టుకోండి పట్టుకోండి.
నీ మరదలా, నీ బురదంటి స్పర్శల్లో దొరదలా, బంగారం నా బుజ్జి బంగారం, అరే నువ్వే నువ్వే నాకు నాకు కాలేం.
Marriage, husband.
Sorry.
Thank you Sam, మా కోసం ఆస్ట్రేలియా వరకు వచ్చినందుకు.
ఆస్ట్రేలియాలో షూటింగ్ కాబట్టి ఓకే, ఇండియాలో అంటే ఇబ్బంది అయి ఉండేది.